నమస్తే, Mood Of Andhraకి స్వాగతం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజధానులు మారడం, అట్లనే కొందరు ప్రముఖుల పేర్లు మారడం అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఒక దుష్ట సంప్రదాయంగా మారింది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరును మార్చేసినారు, వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చినారు. అప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వైసీపీ ప్రభుత్వం పైన వెల్లువెత్తినాయి. అలాంటిది కరెక్ట్ కాదని స్వయంగా వైఎస్ఆర్ కూతురు షర్మిల గారు కూడా తన అన్న ప్రభుత్వానికి హితవు చెప్పినారు. అప్పట్లో వైసీపీ ప్రభుత్వ తీరుపై సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా విమర్శలు చేసినారు. ఏంది ఈ జగన్ ఇట్లాంటివన్నీ చేస్తుంటాడు, అవసరమా ఈ పేర్లు మార్చేది, ఇవన్నీ ఎన్టీఆర్ పేరుంటే ఏమవుతుంది అనే అప్పట్లో అభిప్రాయం, మెజారిటీ అభిప్రాయం వ్యక్తమైంది. అది కరెక్ట్ కూడా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం కూడా గతంలో వైసీపీ ప్రభుత్వం చేసిన చేస్తున్న తప్పుల్నే ఇప్పుడు ఇది కూడా కొనసాగిస్తుంది. వైజాగ్లో క్రికెట్ స్టేడియానికి వైఎస్ఆర్ పేరుంటే దాన్ని రాత్రికి రాత్రి మార్చేసినారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి విజయవాడ క్రికెట్ స్టేడియంగా పెట్టినారు. అంతకుముందు కూడా ఫిల్మ్ సిటీ ఉంది కదా వైజాగ్లో, దానికి సంబంధించి ఆ లాన్కు వైఎస్ఆర్ పేరుంటే దాన్ని కూడా తొలగించినారు. ఏమొస్తుంది ఇలాంటివన్నీ చేస్తే? కూటమి ప్రభుత్వం కావచ్చు, వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఆ పాలకుల మనస్తత్వాన్ని తెలియజేస్తుంది. అంతకుమించి ఏమీ రాదు. అరే ఇంత సంకుచిత మనస్తత్వమా ఈ పాలకులది అని ఎవరైనా అనుకుంటారు. వైఎస్ఆర్ అభిమానులు అట్లనే ఈ tdp అభిమానులు ఇట్లా పేర్లు మార్చినప్పుడు ఆనందించవచ్చు. కానీ తటస్థులు అనేవాళ్ళు ఉంటారు కదా, సామాన్య ప్రజలు అనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళెవరు ఇట్లాంటి ధోరణులను యాక్సెప్ట్ చేయరు, స్వాగతించరు. ఆ విషయాన్ని పాలకులు గ్రహించి పద్ధతిగా నడుచుకుంటే బాగుంటుంది. లేదంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకునేదో ఇప్పుడు తాము కూడా అదే రకమైన వ్యతిరేకతను మూటగట్టుకొని దారుణమైన ఓటమిని చవిచూడాల్సి వస్తుందని కూటమి ఎంత త్వరగా గ్రహిస్తే దానికే అంత మంచిది. ధన్యవాదాలు.